తొందరలోనే స్టార్ట్ అవబోయే బిగ్ బాస్ సీజన్ నైన్ భారీ బ్లాక్ బాస్టర్ అయ్యే అవకాశం పుష్కలంగా ఉంది. ఇప్పటి వరకు ఎనిమిది సీజన్స్ ప్రసారమైతే వాటిలో రెండు, మూడు, నాలుగు మరియు ఏడు సీజన్లు సెన్సేషనల్ హిట్ గా నిలిచాయి. ఎనిమిదవ సీజన్ కూడా అదే రేంజ్ లో హిట్ అయ్యేది, కానీ నాగార్జున హోస్టింగ్ కారణంగా యావరేజ్ రేంజ్ కి అయితే స్థిరపడిపోయింది. గత సీజన్ తాలూకు అనుభవాలు దృష్టిలో పెట్టుకుని ఈ సీజన్ ని వేరే లెవెల్లో ఉండేలా ప్లాన్ చేశారు మేకర్స్. అందులో భాగంగా ఈసారి సామాన్యులకి బిగ్ బాస్ లోకి అడుగుపెట్టే అవకాశం కూడా కల్పించింది. అయితే అగ్ని పరీక్ష కాంటెస్ట్ జరుగుతోంది. ఇందులో వచ్చిన వేల దరఖాస్తుల్లో కేవలం రెండు వందల మందిని మాత్రమే ఎంచుకున్నారు. వారిలో ఇంటర్వ్యూ ద్వారా కేవలం వంద మందిని ఎంచుకున్నారు. ఆ వంద మందిలో గ్రూప్ డిస్కషన్ ద్వారా కేవలం నలభై రెండు మందిని ఎంపిక చేసి అగ్ని పరీక్ష కాంటెస్ట్ కి పంపించారు. ఈ కాంటెస్ట్ కి బిగ్ బాస్ పాత సీజన్లో టాపర్స్ గా ఉన్న అభిజిత్, బిందు మాధవి మరియు నవదీప్లను న్యాయ నిర్ణేతలుగా పెట్టారు. శ్రీముఖి ఈ కాంటెస్ట్ కి యాంకర్. ఇప్పటికే పది మందిని ఇంటికి పంపించేశారట. మిగిలిన వాళ్లతో ఈ అగ్ని పరీక్ష షూటింగ్ జరుగుతోంది. ఇది కాసేపు పక్కన పెడితే ఈ అగ్ని పరీక్ష కాంటెస్ట్ లో ప్రసన్న కుమార్ అనే సామాన్యుడు దుమ్ము లేపుతున్నారట. బాధకి గురి చేసే విషయం ఏంటంటే ఇతనికి రెండు కాళ్ళు లేవు, కానీ శరీరం మాత్రం చాలా దృఢంగా ఉంటుంది. సాయిధరమ్ తేజ్, అనిల్ రావిపూడి కాంబినేషన్ లో తెరకెక్కిన సుప్రీం అనే సినిమా మీ అందరికీ గుర్తే ఉండుంటుంది. ఈ సినిమాలో ఒక పోరాట సన్నివేశంలో చిన్న పిల్లాన్ని కాపాడడం కోసం ఒక కాలు లేని పహిల్వాన్ గ్రూప్ ఒకటి ఉంటుంది, గుర్తుపట్టారా? ఆ గ్రూప్ లీడర్ గా ఒకడు ఉంటాడు, అతనే ప్రసన్న కుమార్. అతని ఫోటోని మీరు పైన చూసేయచ్చు. అంగవైకల్యం ఉన్నప్పటికీ ప్రతిభ విషయంలో ఇతను సాధారణమైన వ్యక్తి కాదు. బాలయ్య అన్స్టాపబుల్ షోలోని ఒక ఎపిసోడ్లో కూడా ఆయన పాల్గొన్నారు. బాలయ్యని చూస్తే సామాన్యులు ఎవరికైనా భయం వేస్తుంది, కానీ ఆ రోజు ఇతను బాలయ్యతో అంత ధైర్యంగా ఏదో ఫ్రెండ్తో మాట్లాడినట్టుగా మాట్లాడారు. అప్పట్లో ఇది అందరికీ ఎవరతను అనే రేంజ్లో మాట్లాడుకున్నారు వారిద్దరు. అలాంటి వ్యక్తి బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెడితే వేరే లెవెల్లో ఉంటుంది. ఆయన ఈ అగ్ని పరీక్ష కాంటెస్ట్ లో రాణించి హౌస్ లోకి అడుగు పెడితే మాత్రం టైటిల్ రేస్ లోకి అతను రావచ్చు.